హాయ్ ఫ్రెండ్స్, అతీంద్రియంకు స్వాగతం. Athindriyam అనేది భయం, రహస్యం, నిజాలు కలగలిపిన ప్రపంచం. ఇక్కడ మీరు వినబోతున్నవి ఆత్మల కథలు, నిజ సంఘటనల ఆధారంగా హారర్ స్టోరీస్ మరియు మనకు అర్థం కాని అతీంద్రియ శక్తుల గాథలు. చీకటిలో దాగిన నిజాన్ని తెలుసుకోండి. Welcome to Athindriyam, where fear feels real. ఈరోజు మనం చర్చించుకోబోయే యథార్థ సంఘటన తమిళనాడులోని ఓ చిన్న అందమైన హిల్ స్టేషన్ kotagiri. ఇక్కడ పచ్చని అడవులు, పొగమంచుతో కప్పబడ్డ లోయలు, ప్రశాంతమైన గాలులు. కానీ ఈ అందమైన ప్రదేశం మధ్యలో ఒక బంగ్లా ఉంది. వుడ్ వ్యూ మ్యాన్షన్ అని పిలుస్తారు. ఈ బంగ్లాలో ఎవరైనా రాత్రి నిద్రపోతే మరుసటి ఉదయం వాళ్ళు బతికుండరని చెబుతారు. ఇది ఒక ఫోటోగ్రాఫర్ కథ. రెండు వేల ఇరవై ఒకటిలో చెన్నై నుండి వచ్చిన ఫోటోగ్రాఫర్ రమేష్ kotagiri కి నేచర్ ఫోటోగ్రఫీ కోసం వచ్చాడు. ఒకరోజు సాయంత్రం లోకల్ వ్యక్తులు చెబుతున్న హాంటెడ్ బంగ్లా గురించి విని ఆసక్తిగా ఆ ప్రదేశం వెళ్ళి చూడాలని నిర్ణయించుకున్నాడు. ఒక పాత రోడ్డును దాటి అడవుల మధ్యకి చేరుకున్నాక అతనికి ఆ పాత బంగ్లా కనపడింది. బయట గోడలు పచ్చగా పుట్టిన పాచికతో కప్పబడి ఉన్నాయి. కిటికీలు పగిలిపోయి ఉన్నాయి. సగం తెరుచుకున్న తలుపులు తోసుకుంటూ లోపలికి వెళ్ళాడు. రమేష్ తన కెమెరా తీసి లోపల ఉన్న దృశ్యాలను చిత్రీకరించడం మొదలుపెట్టాడు. అంతలోనే లోపల ఎక్కడో మెట్లపైన ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించింది. కానీ రమేష్ పైకి చూసేసరికి ఎవ్వరూ లేరు. అతడు అనుకున్నాడు, గాలి కావచ్చు అంటూ ఫోటోలు తీయడం మొదలుపెట్టాడు. కానీ ఒక్కసారిగా కెమెరా లెన్స్లో ఓ తెల్లటి నీడ కనిపించింది. తిరిగి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. అది మనిషి రూపంలా లేదు. అందుకే రమేష్ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. రమేష్ రాత్రి అక్కడే ఫోటోలు తీయాలని నిర్ణయించుకున్నాడు. బంగ్లా చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. గాలి వీస్తూ చప్పుడు చేస్తోంది. పది గంటలకి రమేష్ కెమెరా ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతూనే ఉంది. అతడు టార్చ్ ఆన్ చేశాడు. ఎదురుగా గోడపై రక్తంతో లీవ్ this place అని రాసినట్టుగా కనిపించింది.
రమేష్ వెనక్కి తిరిగి చూసేసరికి ఆ పొగ రూపంలో ఉన్న ఆత్మ తన ముందే భయంకరంగా ఉన్నట్లు గమనించాడు. తన నోట వెంట మాట రాలేదు. రమేష్ చాలా వేగంగా పరిగెత్తాడు. బయటికి వచ్చి బంగ్లా దారి దాటేసరికి అతడు మూర్ఛపోయాడు. మరుసటి రోజు స్థానిక పోలీసులు అతన్ని రోడ్డు పక్కన స్పృహ లేకుండా పడి ఉండటం గమనించారు. అతని కెమెరాలో చివరి ఫోటోలో స్పష్టంగా కనిపించింది. రమేష్ వెనుక ఒక తెల్లని నీడ అతన్ని చూస్తూ నిలబడి ఉంది. ఇప్పటికీ ఆ ఫోటో నీలం టోన్లో బ్లర్ అయిన ఫేస్తో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. కానీ ఆ బంగ్లా నేడు మూసివేయబడి ఉంది. అక్కడికి ఎవరినీ అనుమతించట్లేదు. స్థానికుల ప్రకారం పంతొమ్మిది వందల నలభైలో ఈ బంగ్లా బ్రిటిష్ అధికారి ఎడ్వర్డ్ మేడంది అని. ఆమె భారతీయ సిబ్బందిని తీవ్రంగా బాధించేది. ఓ రోజు ఓ పని మనిషి తట్టుకోలేక బంగ్లా ముందు తాను ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి ఆ పని మనిషి ఆత్మ ఈ బంగ్లాలో తిరుగుతూ ఉంటుందని చెబుతారు. kotagiri వుడ్వ్యూ బంగ్లా అది నిజంగా హాంటెడా లేక మన భయమా? కానీ ఒకసారి ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళిన వారు మళ్ళీ అక్కడికి వెళ్ళాలని అనుకోరు. ఇది మాత్రం నిజం. ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హారర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ అతీంద్రియంని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియోని భయాన్ని ఆస్వాదించగల మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయట పెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది Athindriyam, భయం సత్యానికి దగ్గరైన చోటు.